ఒక మంచి నార్త్ ఫేసింగ్ ఇల్లు అనేది సేల్కి అయితే రావడం జరిగింది. తక్కువ బడ్జెట్ రేంజ్లో ఎవరైనా హౌస్ తీసుకుందామని చెప్పి చూస్తుంటే కనుక తప్పకుండా ఇల్లు అనేది మీకు నచ్చుతుంది. చిన్న ఫ్యామిలీకి సరిపోతుంది ఫ్రెండ్స్. ఒక నలుగురు ఉంటారు చూసారు కదా, ముగ్గురు లేదంటే నలుగురు ఉంటారు చూసారు కదా, అట్లాంటి ఫ్యామిలీస్కి అయితే బాగుంటుంది ఇల్లు అనేది. సో ఆల్రెడీ ఈ ఇల్లు కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేశారు. ప్రస్తుతానికి ఇది ఒక్కటే ఉంది. ఇది చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోతుంది. టోటల్గా ఇదంతా కూడా నూట రెండు గజాలు కన్స్ట్రక్షన్ చేశారు. దీనికి పార్కింగ్ అనేది లోపల ఇచ్చారు అండ్ బయట కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. సో లోపలికి వెళ్దాం, మిగిలిన డీటెయిల్స్ అన్ని కూడా చెప్తాను, ఎక్కడుంది ఏంటి ఇలా అన్నీ కూడా చెప్తాను, ప్లానింగ్తో పాటు అన్నీ కూడా చెప్తాను. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి వీడియో అనేది. ముందుగా మనం సైట్ కొలతల గురించి మాట్లాడుకున్నట్లయితే కనుక పదిహేడు ఇంటూ యాభై నాలుగు ఫ్రెండ్స్. ఇది నార్త్ ఫేసింగ్ ఇల్లు. దీనికి ఫ్రంట్ చూసుకున్నట్లయితే కనుక పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. బైకులు పార్కింగ్ చేసుకోవడానికి కంఫర్టబుల్గానే ఉంటుంది. ఒక టూ త్రీ బైక్స్ అయితే పెట్టుకోవచ్చు ఈ పార్కింగ్ ఏరియాలోనే. అండ్ మనకి ఇక్కడ ఫ్రంట్ మెయిన్ డోర్ అనేది టేక్ డోర్ ఇచ్చారు. అండ్ సీలింగ్ కూడా పీవీసీ సీలింగ్ అయితే ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. సో బడ్జెట్ రేంజ్లో అయినా కూడా చాలా మంచి క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేశారు ఫ్రెండ్స్. ఇది అన్నీ కూడా మంచి బ్రాండెడ్వి యూజ్ చేశారు. అండ్ ఒక రెండు అడుగుల ప్లేస్ అనేది ఈ పక్కన తూర్పు సైడ్ అయితే వదిలేశారు, అంటే ఈస్ట్ సైడ్ అయితే వదిలేరు. And south side west side కూడా మనకి సెట్ బ్యాక్స్ అయితే ఉన్నాయి. One point five feet two feet అలా ప్లేస్ అయితే వదిలేరు ఇంటి చుట్టూరు కూడాని. సో మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే పదిహేడు అడుగులు వెడల్పు వచ్చింది. ఇది వెడల్పు అనేది పదిహేడు అడుగులు వచ్చినా కూడా మనకి ప్లానింగ్ బాగా చేశారు ఇందులో వీళ్ళు. సో అవుట్ సైడ్ ఒక కామన్ టాయిలెట్ వచ్చింది, మెట్ల ల్యాండింగ్ కిందే వచ్చింది చూడండి. సో ఇది స్నానాలకి అంత కంఫర్టబుల్ అయితే కాదు, జస్ట్ మనకి నార్మల్గా అయితే యూజ్ చేసుకోవచ్చు అంతే. జస్ట్ ఎమర్జెన్సీ కేసులో యూస్ అవుతుంది. ప్లేస్ వేస్ట్ చేయకుండా ఈ విధంగా అయితే బాగానే ప్లాన్ చేశారు వీళ్ళు. పదండి లోపలికి వెళ్దాం. Main door complete teak door friends. ఇది డిజైన్ కూడా బాగుంది. సో డోర్ తీయగానే మనం స్టార్టింగ్ హాల్లోకి అయితే వచ్చేస్తాము. ఇది హాల్ ఫ్రెండ్స్. ఇది ఎనిమిది ఇంటూ పన్నెండు సైజులు అయితే ఉంటుంది హాల్ అనేది. ఇది సింగిల్ బెడ్రూమ్ హౌస్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం చూస్తుంది. సీలింగ్ అంతా కూడా పిఓపి సీలింగ్ ఇచ్చేసారు. అండ్ ఈశాన్య మూలన ఒక డోర్ అయితే తీసుకున్నారు చూడండి, ఈస్ట్ ఫేసింగ్ సైడ్ కూడా. అండ్ రెండు కూడా టేకే ఇచ్చారు ఇక్కడ. ఇది టీవీ యూనిట్, ఇది ఇక్కడ మనం చూస్తుంది. ఇక్కడ చిన్నది ఏదన్నా బుక్స్ పెట్టుకోవడానికి అలా చిన్నగా స్టోరేజ్ స్పేస్ కింద అయితే ఇచ్చేసారు. అండ్ ఒక విండో కూడా వచ్చింది ఇక్కడ. ఆ పక్కన ఒకటిన్నర అడుగులు ప్లేస్ అయితే ఉంటుంది వెస్ట్ సైడ్ అది. అండ్ టీవీ యూనిట్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఇక్కడ మనకి చిన్నవి చూడండి, ఫ్లూటెడ్ టైప్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ కూడా ఇది.
సో స్టోరేజ్ స్పేస్ ఇది. సో లొకేషన్ పరంగా ఎక్కడుంది ఏంటి అని కూడా మీకు చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి కాకినాడ రైల్వే స్టేషన్ నుంచి ఐదున్నర కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి కూడా ఇంచుమించు అంతే డిస్టెన్స్లో ఉంటుంది. కాకినాడ కొవ్వాడ ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ లొకేషన్ వచ్చేసరికి. ఇది వచ్చేసరికి పూజా మందిర్ ఫ్రెండ్స్. ఇది ఓపెనబుల్ డోర్స్తో తీసుకున్నారు. కింద స్టోరేజ్, పైన ఫోటోలు పెట్టుకునే విధంగా చిన్నగా బాగానే ఇచ్చారు ఇది కూడాని. సో ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. అండ్ చుట్టుపక్కల చాలా వరకు అన్ని హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసే ఉంటుంది ఈ ఏరియాలోని. అండ్ బయట చూసుకున్నట్లయితే కనుక ట్వంటీ ఫీట్ రోడ్ అయితే వస్తుంది. అండ్ దీనికి మీరు కావాలంటే లోన్ కూడా పెట్టుకోవచ్చు. సో ఇక్కడ ఒక విండో తీసుకున్నారు. దీనికి ఆపోజిట్గానే బెడ్రూమ్ అయితే వస్తుంది. గుమ్మాలన్నీ కూడా గ్రాండ్ గుమ్మాలే ఇక్కడ ఇచ్చినవి. అండ్ అవుట్ సైడ్ ఇచ్చిన ప్రతి డోర్ కూడా టేకే ఇచ్చారు ఇందులో వీళ్ళు. సో ఇది బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇంచుమించు ఇది ఒక పదమూడు అడుగుల వరకు పొడవు ఉంటుంది. ఎనిమిది అడుగులు వెడల్పుతో రావడం జరిగింది. పొడవు ఎక్కువగా వచ్చింది చూడండి. అండ్ వార్డ్రాప్ కూడా ఓపెనబుల్ డోర్స్తోనే ఇచ్చారు వీళ్ళు. ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను మీకు. దీంట్లో ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. అండ్ లోపలన్నీ కూడా సిమెంట్ బల్లలే, ఇక్కడ ఇచ్చినవన్నీ కూడా సిమెంట్ బల్లలే. సో డిజైన్ అంతా కూడా మనకు ఒక స్ట్రైట్ లైన్ ప్యాటర్న్లో ఉంది. స్టోన్ లుక్లో ఉన్న లామినేట్ యూజ్ చేశారు. సో ఇది ఆరు ఇంటూ మూడు ఐదు సైజ్ బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది మొత్తం టైల్స్ వచ్చేసాయి. అండ్ టైల్స్ జాయింట్స్ చూసారా, మనకి ఎపాక్సీ కూడా యూజ్ చేశారు, లీకేజ్ అట్లాంటివి రాకుండా ఉండడం కోసం. సో చిన్న వాష్ బేసిన్ కూడా ఇచ్చేసారు. ట్యాప్స్, కమోడ్స్ అన్నీ కూడా మంచి కంపెనీ యూజ్ చేయడం జరిగింది. అండ్ డోర్స్ బ్యాక్ సైడ్ చూడండి, స్టాపర్స్ కూడా ప్రొవైడ్ చేశారు. సో హౌస్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్, చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోతుంది. ఒక ముగ్గురు లేదంటే నలుగురు ఉంటారు చూసారు కదా, మినిమం నలుగురు ఉన్నా కూడా సరిపోతుంది. బాగానే ఉంది హౌస్ అనేది. ఇది మూడున్నర అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్ దారి అనేది. ఇలా దారి తీసుకునే అవకాశం వస్తే కనుక మినిమం ఇంత ప్లేస్ అయితే ఉండాలి. అండ్ ఇది వాషింగ్ మిషన్ పెట్టుకోవడం కోసం ఇక్కడే ఇచ్చేసారు, లోపలే పెట్టారు. సేఫ్గా కూడా ఉంటుంది మనకి. ఆ బయట ఎక్కడో పెట్టుకోవడం కన్నా లోపలే ఇచ్చేసారు, బాగా సేఫ్గా కూడా ఉంటుంది. అండ్ అది కూడా టేకే అక్కడ ఇచ్చిన డోర్ అనేది. సో ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది ఇది ఎనిమిది ఇంటూ ఆరు ఏడు సైజులో అయితే ఉంటుంది. కిచెన్ అనేది ఇరుగ్గా అయితే ఏమి లేదు, చాలా బాగుంది, ఫ్రీగా ఉంది. అండ్ కంప్లీట్ గ్లాసీ ఫినిషింగ్తో ఉంది చూడండి, లామినేట్ ఫినిషింగ్ అంతా కూడా లైట్ గ్రీన్ కలర్ షేడ్లో కనపడుతుంది. ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి కూడా ప్లేస్ ఉంది ఇక్కడ.
సో హౌస్ అయితే బాగుంది ఫ్రెండ్స్. ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు చెప్తున్నాను చూడండి. దీని ప్రైస్ ఎలా వచ్చేసరికి ముప్పై ఆరు లక్షలు చెప్తున్నారు. ఈ ముప్పై ఆరు లక్షల ప్రైస్ అనేది ఫిక్స్డ్ ఏం కాదు, తగ్గిస్తారు కూడా, మాట్లాడవచ్చు. సో ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఒక రోజు ముందు కాంటాక్ట్ అవ్వండి ఆ నెంబర్కి. సో రెండు అడుగులు ప్లేస్ వదిలేశారు ఫ్రెండ్స్ ఈ పక్కన. అండ్ హౌసెస్ ఇదిగోండి బ్యాక్ సైడ్ చుట్టూరు అన్నీ కూడా హౌసెస్ ఉంటాయి. అండ్ ఈస్ట్ సైడ్ కూడా ఏదన్నా సామాన్లు తోముకోవడానికి అట్లా ప్లేస్ అయితే వదిలేశారు. ఒక రెండు అడుగుల ప్లేస్ అనేది ఈస్ట్ ఫేసింగ్ సైడ్. జస్ట్ ఇక్కడ మనకి క్లిప్స్ ఒక్కటే పెట్టలేదు, ఆల్మోస్ట్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ స్విచెస్ టాప్లో క్లిప్స్ ఒక్కటి పెట్టలేదు అంతే. బ్యాలెన్స్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసుకొచ్చేసారు. కాకినాడ కొవ్వాడ ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ అనేది. సో ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళలో కూడా ఎవరైనా వాళ్ళ ఇల్లు అనేది సేల్ చేద్దాము అనుకున్నట్లయితే కనుక మా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచి అయినా కూడా మీ ఇల్లు అనేది సేల్ చేసుకోవచ్చు మీరు. సో పార్కింగ్ ఏరియా కూడా బాగుంది. ఇది ఇంచుమించు మనకి ఒక పదకొండు అడుగులు పొడవు వచ్చింది పార్కింగ్ ఏరియా అనేది. పదండి పైకి అయితే వెళ్దాం, ఒకసారి పైన కూడా మీకు చూపిస్తాను. అండ్ దీనికి మీరు కావాలంటే లోన్ కూడా పెట్టుకోవచ్చు. సో ప్లానింగ్ కూడా చూపిస్తున్నాను మీకు. జస్ట్ ఇది డెమో ప్లానింగ్, మీకు ఒక ఐడియా గురించి అయితే డిజైన్ చేయడం జరిగింది. ఒకసారి ప్లానింగ్ కూడా చూసుకోండి ఫ్రెండ్స్. ప్లానింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. పదిహేడు ఇంటూ యాభై నాలుగు నార్త్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. ఇప్పుడు నేను చూపిస్తుంది జస్ట్ మోడల్ మాత్రమే, మీకు ఒక ఐడియా గురించి చూపిస్తున్నాను అంతే ఇది. సో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే హాల్ అయితే ఉంటుంది. ఆ తర్వాత కొంచెం లోపలికి వెళ్ళగానే మనం బెడ్రూమ్లోకి అయితే వెళ్ళిపోతాము. అండ్ దానికి ఒక అడిషనల్ బాత్రూమ్ ఉంటుంది, కిచెన్ అయితే ఉంటుంది. ఈస్ట్ సైడ్ కొంచెం మనకి ప్లేస్ కూడా వదిలేశారు. అండ్ ఫ్రంట్ పార్కింగ్ దగ్గర కొంచెం క్రాస్ అయితే వచ్చింది. ల్యాండ్ అనేది ప్లానింగ్లో చూపించట్లేదు కానీ మీకు కొంచెం లైట్ క్రాస్ అయితే ఉంటుంది. సో ఈ ప్లాన్ ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలన్నా కూడా మేము డిజైన్ చేస్తున్నాము. సో ఎవరికైనా ప్లాన్స్ కావాలన్నా కూడా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో రైట్ మనం పైకి అయితే వచ్చేసాము. Nine by twelve size columns అయితే యూజ్ చేశారు. ఈ కన్స్ట్రక్షన్లో ఒక ఎయిట్ కాలమ్స్ అయితే వచ్చాయి. అండ్ బట్టలు ఆరబెట్టుకోవడం కోసం హ్యాంగర్స్ కూడా ఇచ్చేసారు. అండ్ ఆశీర్వాద్ ట్యాంక్ అయితే ఇచ్చారు చూడండి ఇక్కడ వీళ్ళు. ఆశీర్వాద్ కంపెనీకి సంబంధించింది థౌజండ్ లీటర్ ట్యాంక్ అయితే ఇచ్చారు. అండ్ పైప్స్ కూడా ఆశీర్వాద్ కంపెనీ ఇవి. సో చుట్టుపక్కల చాలా వరకు హౌసెస్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ కొంచెం డెవలప్ అయిపోయిన ఏరియా అనేది. అండ్ ఎవరైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కొంచెం తక్కువ బడ్జెట్ రేంజ్లో ఇల్లు అనేది తీసుకుందామని చెప్పి చూస్తుంటే కనుక వాళ్ళకి వీడియో షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. కొంచెం తక్కువ బడ్జెట్ రేంజ్లోనే వస్తుంది. ప్రైస్ అయితే మాత్రం ఇంకా తగ్గించారు ఫ్రెండ్స్, మరీ పెద్ద ఎక్కువ తగ్గించరు, కొంచెం స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో ఎవరైనా తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక త్వరగా కాంటాక్ట్ అవ్వండి.